Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: మొర్దెకై యూదుడైతే గనుక అతని మీద నీకు విజయము కలుగదు అని హామానుతో ఎవరు అన్నారు? ఆప్షన్ ఏ మంత్రి, ఆప్షన్ బి సైన్యాధిపతి, ఆప్షన్ సి ప్రజలు, ఆప్షన్ డి జ్ఞానులు, హామాను భార్య జెరెషు. సరియైన జవాబు జ్ఞానులు, హామాను భార్య జెరెషు. హామాను తనకు సంభవించినదంతయు తన భార్య అయిన జెరెషుకును తన స్నేహితులందరికీ తెలుపగా, అతని యొద్దనున్న జ్ఞానులు అతని భార్య అయిన జెరెషును, ఎవని చేత నీకు అధికార నష్టము కలుగుచున్నదో ఆ మొర్దెకై యూదుల వంశపు వాడైన ఎడల అతని మీద నీకు జయము కలుగదు, అతని చేత అవశ్యముగా చెడిపోవుదు అని అతనితో అనిరి. ఇది ఎస్తేరు గ్రంథము ఆరవ అధ్యాయము పదమూడవ వచనంలో వ్రాయబడి ఉన్నది.
నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము. దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించునుగాక. కీర్తనల గ్రంథము నూట నలభై మూడవ అధ్యాయము పదవ వచనం. Have a nice day.